హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే మా ఫామ్కి వెళ్ళామండి. అక్కడ మేము ఎలా స్పెండ్ చేస్తాము ఏంటి అనేది, అలాగే కడపలో 25th 26th 25, 26 తేదీన బ్రహ్మోత్సవాలు జరిగాయండి. అలాగే మీకు ఒకటి డోర్ మ్యాట్ కూడా చూపిస్తాను ఊళ్ళంది. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వీడియో ఎలా అనిపించింది అనేది.
హాలిడే వచ్చినప్పుడు పిల్లల్ని అయితే ఇట్లా సరదాగా
తీసుకెళ్తూ ఉంటామండి. యాక్చువల్గా నేను కూరగాయలు ఊర్లో ఉన్నాయన్నమాట, అందరికీ పండినాయన్నీ చూద్దాం కొన్ని తీసుకుందాం అనేసి వెళ్ళాను. కానీ ఇంకా వెళ్తే అక్కడ పురుగు మందు చల్లారని అన్నారు మా అత్త వాళ్ళ తోటలో, ఇంకా అందుకని వెళ్ళలేదని కోయలేదు. ఇంకా ఈ వంకాయలు అయితే ఇట్లా బుజ్జి బుజ్జిగా కొన్ని మాత్రమే ఉన్నాయి ఇక్కడ, ఇంట్లో వరకు వేసుకున్నారనమాట. చూడండి, ఇంకా ఈ వంకాయల్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా అలాగే ఇక్కడ కరివేపాకు ఉంటే ఇంట్లోకి కావాలి కరివేపాకు అనేసి కొంచెం నేనైతే తెంపుతున్నాను. ఇవాళ వీడియో అయితే చాలా బాగుంటుందండి విలేజ్ వైఫ్తో. నేను నెక్స్ట్ టైము ఆకుకూర విత్తనాలు కూడా చల్లానండి. యాక్చువల్గా అది వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదనమాట. ఇప్పుడైతే మొలకలు కూడా వచ్చేసినాయి. సో నేను మీకు నెక్స్ట్ టైం మా ఫామ్కి వెళ్ళినప్పుడు అది మాత్రం డెఫినెట్గా చూపిస్తాను. మీరు కూడా ఇట్లా వేసుకుని పండించుకునే దానికి ట్రై చేయండి. యాక్చువల్గా నేను వస్తాయో రావో అనే ఇదితోటి నేను వీడియో తీయలేదనమాట. బట్ రావడం అయితే వచ్చినాయంట. ఇంకా నేను కూడా వెళ్ళలేదు వచ్చిన తర్వాత. నెక్స్ట్ వీడియోలో అయితే డెఫినెట్గా నేను మీతో అది షేర్ చేస్తానండి. అలాగే కరివేపాకు చెట్టు కూడా పెట్టాను, అది కూడా వస్తుందేమో, గ్రో అయిందో లేదో అనేది చూద్దాము నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇట్లా చెట్లు నాటడం అంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో కూడా పూల చెట్లు ఇవన్నీ ఎక్కువగా ఉండేటివి అనమాట. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఎట్లయినా మనకి ఫెసిలిటీ అంత ఉండదు కాబట్టి ఇంక ఇప్పుడైతే మా ఫామ్లో ఎన్నైనా నాటుకోవచ్చు ఇంకా చెట్లన్నీ కూడా. చూడండి, ఇక్కడ నిమ్మ చెట్టు, అలాగే ఈ వంకాయ చెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా నేను వంకాయలు అయితే కోయలేదు, ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి కదా అనేసి కోయలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి డోర్ మ్యాట్, ఉలెంది డోర్ మ్యాట్ అని చెప్పాను కదా, సో ఇదే డోర్ మ్యాట్. చాలా బాగుందండి, Meesho లో బుక్ చేసాము. చాలా షోగా ఉంటది అనమాట, వేసినా కూడా చాలా స్మూత్గా ఉంటది, ఎంత స్లిప్పరీగా కూడా ఉండదు అనమాట. అదే పనిగా ఉల్లెందే కావాలని తెప్పించుకుంది అక్క. చూడండి, నేనే రెండు బుక్ చేసింది అయితే, బట్ ఇలా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ చూడండి, స్విచ్చెస్ కూడా ఇలా ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇట్లా ఉంటది అనమాట.
కలర్ చూస్తేనే బాగా కళ్ళకి వింపుగా కనబడుతుంది కదా. చూడండి, స్మూత్గా చేయి పెట్టినా కూడా అట్లా కాలు టచ్ అయినా కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఫీల్ గుడ్ లాగా ఉంటుంది. మీకు కూడా ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా పర్చేస్ చేయొచ్చు. నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీని కాస్ట్ వచ్చేసి 142 రూపీస్ పడింది. యాక్చువల్గా ఇప్పుడైతే ఒక 172 రూపీస్ ఎంతనా ఉందండి, ఇప్పుడు పెరిగింది. మేము బుక్ చేసినప్పుడైతే 142 రూపీస్ ఉండే. ఇందులో చాలా కలర్స్, మోడల్స్, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉన్నాయండి. ఈ మ్యాట్ అయితే మాకు బాగా నచ్చి ఇదైతే బుక్ చేసామన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి కూడా పర్చేస్ చేసాము. ఇంకో డోర్లో కూడా సేమ్ ఇదే వేస్తే బాగుంటుంది అని అయితే అనిపించి ఇంకొకటి కూడా బుక్ చేసామన్నమాట. ఎవరికైనా కావాలంటే నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి మీకు కావాలంటే మాత్రం. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేనైతే 10 out of 10 rating అయితే ఇచ్చేస్తాను. ఎలా అనిపించిందండి ఈ మ్యాట్? నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు బాగుంది అనేసి. చూడండి, ఉల్లన్ మొత్తం ఇలా నీట్గా సెట్ చేసి ఇట్లా నీట్గా డిజైన్ వైజ్గా ఆ కలర్స్ అది ఎంత బాగా చేశారు కదా. ఈ ఎక్కువ రాజస్థాన్ సైడ్ వాళ్ళు చేస్తారు కదా. ఇకపోతే కడపలో 25, 26న వేంకటేశ్వర స్వామి కళ్యాణము, బ్రహ్మోత్సవాలు జరిగినాయి కదండి. ఇదంతా చూడండి ఎంత బాగా జరిగిందంటే. చూడండి, దీపాలు పట్టుకొని ఇట్లా ఊరేగింపు ఇదంతా కూడా జరిగింది.
ఇదే అండి మన ఛానల్లో ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్, అలాగే టెంపుల్స్, కుకింగ్, ట్రావెల్ ఇట్లాంటి వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి. షాపింగ్ వ్లాగ్స్ కూడా వస్తాయి మన ఛానల్లో. ఇలాంటి రిలేటెడ్ వ్లాగ్స్ అన్ని, ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్, అలాగే కామెడీ షార్ట్స్, ఇలాంటి రీల్స్ ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. అలాగే మేము కడప నుంచి బద్వేల్ నుంచి కడపకి వెళ్ళేటప్పుడు సిద్ధవటం రోడ్లో ఇట్లా కోవా అనేసి అమ్ముతారనమాట. చాలా షాప్స్ ఉంటాయండి. ఇంకా నేను కోవా తీసుకున్నాను అనమాట. ఇంకా మా అబ్బాయి అయితే ఇంటికి వెళ్ళేదాకా కూడా ఆగలేకపోయాడు. ఇంకా ఎలా తినాలి అని వాడి దగ్గరే పెట్టుకొని ఆలోచిస్తున్నాడు. నేనైతే వీడియో తీయట్లేదు అని చెప్పాను అనమాట. వాడు చూడండి ఎప్పుడెప్పుడు తినాలా అని వాడికి పీకుతుంది అనమాట. ఇంకా ఎలాగైతేనేమి ఇంకా ఉండలేక తీసుకొని తింటున్నాడు. అది కొంచెం క్యూట్గా అనిపించి నేనైతే వీడియో తీశాను, గుర్తుగా ఉంటుంది అనేసి. నేను వీడియో తీయట్లేదులే నాన్న అని చెప్తున్నాను అనమాట. అది ఇక్కడ జరిగేది వచ్చేసి. ఇంకా జనవరి, సంక్రాంతి ఇవన్నీ కూడా వస్తున్నాయి కదండి. మీరందరూ కూడా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నారా? నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా క్రిస్మస్ అయితే అయిపోయింది. ఇంకా న్యూ ఇయర్, సంక్రాంతి, ఈ 3 ఫెస్టివల్స్కి 4 ఉన్నాయి కదండి. ఈ 4 ఫెస్టివల్స్కి ఫుల్ పిండి వంటలు ఇంకా అన్నీ కూడా చేస్తారు కదా. నేను ఏమేం చేస్తాను ఈ పండగ రోజుల్లో ఇదంతా కూడా నేను మీకు బ్లాగ్స్ అయితే పెడతానండి. అలాగే ఇంకపోతే ముగ్గుల పోటీలు అండి, ఇంకా చాలా బాగా జరుగుతాయి కదా. ఇప్పటి నుంచి ఇంకా ముగ్గుల పోటీలు కూడా ఇంకా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా చూడండి వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా సిద్ధవటం ఏరు అయితే చూపిస్తాను మీకు, చూసేసేయండి. అప్పుడు ఇంతకు ముందు నేను చూపించినప్పుడు ఇక్కడంతా వరి పొలాలు ఉండేవి కదా. ఇప్పుడు చూడండి వరి మొత్తం క్లియర్ అయిపోయింది, అంతా కోసేసారనమాట. ఇంకా వాటర్ కూడా కొంచెం తగ్గినట్టే అనిపించింది నాకైతే. చూడండి ఇది ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి కంటెంట్ అంతా కూడా ఉంటుంది. డెఫినెట్గా వీడియోస్ని అయితే ప్రతి వీడియోని చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అని నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా సిద్ధవటం కోట కూడా కొంచెం తీద్దామని అయితే చూపించాను అనమాట. ఎవరైనా ఇక్కడికి రాగానే ఈ వాటర్ని అయితే డెఫినెట్గా చూడాలని అయితే అనుకుంటారండి. మా పిల్లలు కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట, సిద్ధవటం ఎప్పుడు వస్తుందా అనేసి.
ఇంకా ఈ సంక్రాంతికి అందరూ పుట్టింటికి వెళ్ళే వాళ్ళు, షాపింగ్ ఇదంతా కూడా నడుస్తూ ఉంటది కదా. మీరందరూ మీ పనులు కూడా ఎలా చేస్తున్నారు అనేది చెప్పండి. ఇది అండి ఇవాళ వీడియో. వీడియోనైతే ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇప్పుడైతే మన ఛానల్ 3300 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయింది. ఇంకా మీదట 3500 కూడా రీచ్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. వాచ్ అవర్స్ కూడా రావాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Thanks your time. Bye friends.